పట్టణానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు సౌపాటి కిరణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పలువురు కూటమి పార్టీల నాయకులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి అవసరమైన సేవలను అందిస్తున్న యువనేత టీడీపీ సీనియర్ నాయకుడు సౌపాటి కిరణ్ కృషి అభినందనీయమని పలువురు టీడీపీ జనసేన నాయకులు అన్నారు. స్థానిక రావి రవీంద్రనాథ్ నగర్లో యువ రబ్బానీ యూత్ ఆధ్వర్యంలో సోమవారం సౌపాటి కిరణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ మాజీ చైర్మన్ పెండాల వెంకట్రావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ ఖద్దూస్, కౌన్సిల్లో ప్రతిపక్ష టీడీపీ నేత పసుపులేటి త్రిమూర్తి పాల్గొని మాట్లాడారు. గతంలో 3 పర్యాయాలు టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడిగా సౌపాటి కిరణ్ అందించిన నిస్వార్థ సేవలను కొనియాడారు. కార్యక్రమంలో రావి చిన్ని, బండ్లమూడి భాస్కర్రావు, డిపి యాదవ్, రావి తేజ, జనసేన నాయకుడు నన్నపనేని రాంబాబు, కోట అక్కేశ్వరరావు, యువ రబ్బానీ యూత్ సభ్యులు షేక్ నన్నిబాబు, షేక్ బాజీ సింహాద్రి, గోపిగౌడ్, పి సాయినాథ్, సాంబ, షేక్ చోటు, షేక్ జానీ, పరమేష్, పి ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
యుక్త వయసు నుండి, చిన్న వయసు నుండి నలుకుర్తి విజయ్ గారు మొన్న కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో. వారిని వేదిక మీదుగా సదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆ విధంగా యువత విద్యార్థి దశ నుండే రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఎవరికి ఏ కష్టం వచ్చినా, మరి ముఖ్యంగా ఎందుకంటే ఈ స్థాయి నాయకత్వంలో అంత కుర్రోళ్ళు వాళ్ళకి వచ్చిన కష్టాలతో పరిగెత్తుకుంటూ వస్తే ఏ విషయం వచ్చినా కానీ నేను ఉన్నానని చెప్పేసి 24/7 24 గంటలు ఎప్పుడు తలుపు కొట్టినా ఎప్పుడు ఫోన్ చేసినా స్టేషన్కి వెళ్ళినా లేకపోతే ప్రభుత్వ కార్యాలయం ఎక్కడికి వెళ్ళినా కానీ అతని కష్టానికి తోడుగా ఉండి నిలబడి ఈరోజు ఈ స్థాయికి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లా అంటే అప్పుడు 15 నియోజకవర్గాలు, ఇప్పుడంటే నరసరావుపేట పల్నాడు జిల్లా గుంటూరు జిల్లా మారిపోయింది. కానీ ఉమ్మడి గుంటూరు జిల్లా 17 నియోజకవర్గాలకి 2 పర్యాయాలు ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా పెట్ట కొంచెమైనా కానీ కోత ఘనంగా పనిచేయించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో ఇంతింతై వదిలింతే అని పెరిగాడు. అయితే తమ్ముడికి కొద్దిగా ముక్కు సూటి వారు ఎక్కువ. నేను ఎలా ఉన్నానో అందరూ నాతో పాటు వాళ్ళు కూడా అదే విధంగా ఉండాలి. తప్పు చేస్తే ఒప్పుకోడు, వీడు తప్పు చేశాడు కాబట్టి వీడిది నేను మాట్లాడను, నువ్వు నా దగ్గర రావద్దు, నీ దగ్గరకు వచ్చి రాజకీయంగా నువ్వు ఎంత అయినా అంటే కారణం కూడా వాడు తప్పు చేశాడు కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, వాడికి ఏదో కష్టం వచ్చిందే వాడు అండగా ఉన్నాం. తప్పులు సమాజంలో సహజం, దాన్ని సరిదిద్దడానికి రాజకీయాలు నాయకత్వాలు ఇవన్నీ ఉంటాయి. సర్దుకొని మనం ఇంకా పైకి ఎదగాలి. ఎందుకంటే తమ్ముడు చాలాసార్లు విభేదిస్తూ ఉంటాడు, అంటే చాలాసార్లు తిడతా ఉంటాడు. నచ్చకపోతే అప్పటికప్పుడు ఈ కుద్దూస్ గారు కరెక్ట్ కాదంటే తక్కువ, మళ్ళీ ఒక గంట రెండు రోజుల తర్వాత ఈ అబ్బాయి తొందరపడి అన్నాడేమో అలా కుద్దూస్ అన్నా ఏ అనుకోమాకంటాడు. ఈ బాగా అలవాటు పడిపోయింది మాకు నేను.
భగవంతుడు మంచి శక్తియుక్తులు ఇవ్వాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఇంకా భవిష్యత్తు రాజకీయాల్లో పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కిరణం నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, వక్తలు చెప్పాల్సిందంతా కూడా కుద్దూస్ గారు ముందుగానే చెప్పేశాడు, ఇక చెప్పడానికి వెనకాల కొలిగే అవకాశం లేదు. కానీ చెరగని చిరునవ్వు కిరణ్ సొంతం. అతను ముక్కుసూటిగా ఉండే మాట వాస్తవం. కానీ మనిషి అనేవాడికి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. కానీ అతను ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా అన్న అనే నైజం అతని స్వభావం. అటువంటి వ్యక్తికి ఇలాంటి జన్మదినాలు ఎన్నైనా జరుపుకోవచ్చు. అంత సౌమ్యుడు, మృదు భాషి, చాలా చక్కని వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి.